ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో నిజంగా anganwadi ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్ తెలియజేసింది ప్రభుత్వం. అంటే మొత్తానికి మినీ anganwadi టీచర్లకు anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ సుమారుగా మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది anganwadi ఉద్యోగాలను అంటే టీ మినీ టీచర్లను anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ అలాగే వేతనాలను పెంచుతూ సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మహిళా శిశు సంక్షేమ శాఖ లైవ్లో మాట్లాడి అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. అలాగే anganwadi ఉద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో anganwadi ఉద్యోగులుగా ఇప్పటికీ ఆల్రెడీ మినీ anganwadi టీచర్లుగా, anganwadi ఆయాలుగా, వర్కర్లుగా ఆ విద్యా అర్హత ఉండి కూడా ఆ anganwadi టీచర్లుగా ప్రమోట్ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ ఏకంగా మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మందికి anganwadi టీచర్లుగా ప్రమోట్ చేసింది. ఇక మినీ anganwadi టీచర్లు కావచ్చు, అలాగే anganwadi టీచర్లు కావచ్చు, ఎటువంటి తారతమ్య భేదాలు ఉండకుండా ఇక anganwadi టీచర్లుగానే కొనసాగుతారని చెప్పేసి కూడా ఆ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మనకు సీతక్క స్పష్టం చేస్తారు. అలాగే వేతనాలు కూడా, అంటే పాత వేతనాలు మనకు సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ గా ఉన్నటువంటి వేతనాలు కూడా పెంచుతూ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి పదమూడు వేల ఏకంగా పదమూడు వేల ఆరు వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తేదీని చెల్లించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు కూడా మనకు మహిళా ఆ శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి మొత్తానికి ఈ ప్రకటన చేస్తారు. దీనికి సంబంధించి ఉద్యోగులు అంటే anganwadi ఉద్యోగులకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఈ పెంచినటువంటి వేతనాలు ఎప్పటి నుంచి వస్తాయి అనేది చాలా మందికి టెన్షన్ గా ఉండొచ్చు. మొత్తానికి ఏప్రిల్ నుంచి కూడా ఈ వేతనాలు కూడా యథావిధిగా అందుతాయని చెప్పేసి దీనికి సంబంధించి ఉత్తర్వులు ఈ నెల మేలో జారీ చేయడం జరుగుతుందని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి anganwadi ఉద్యోగులు మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరొక మనకు anganwadi ఉద్యోగాలకు సంబంధించి కొత్తగా మనకు లెవెన్ థౌసండ్ పైచిలుకు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నటువంటి ప్రభుత్వం దానికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా మరొక వీడియోతో తెలియజేస్తాను. మొత్తానికి anganwadi ఉద్యోగులకు వేతనాలు పెంచడంతో పాటు మినీ anganwadi టీచర్లకు మాత్రం anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ ఇవాళ ప్రభుత్వం మాత్రం ఒక కీలక ప్రకటన జారీ చేయడం పట్ల anganwadi టీచర్లందరూ కూడా చాలా మంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి కీలక డీటెయిల్స్ కావచ్చు, మిగతా పర్టికులర్ అప్డేట్స్ కావచ్చు, అండ్ మరి ఏ విలేజ్ వారీగా ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎవరెవరికి ఈ ప్రమోషన్స్ వచ్చాయి, మరి ఎలా తెలుసుకోవాలనేది కూడా చాలా స్పష్టంగా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక ఈ anganwadi వేతనాలకు సంబంధించి కావచ్చు, మీ anganwadi ప్రమోషన్ల గురించి కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను గుర్తు చేయండి.